ఈ నెల ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీన మదనపల్లి జిల్లా పుట్టినటువంటి రోజు. ఈ ఈ జన్మదినానికి కొత్త సంవత్సరం ఉత్సవాలతో పాటు మదనపల్లి జిల్లా పుట్టినరోజు జన్మదినాన్ని కూడా జరుపుకుంటున్నాం. ఈ జన్మదినం రావడానికి కారణమైనటువంటి గౌరవనీయులు పెద్దలు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖను ఇరవై మూడవ స్థానం నుంచి భారతదేశంలోనే మొదటి స్థానానికి తీసుకొచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారికి, అలాగే జనసేన అధ్యక్షుడు, మా హృదయంలో ఉండేటటువంటి మా దైవ సమానమైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, మరియు యువగళం పాదయాత్రలో మదనపల్లికి వచ్చి మదనపల్లి జిల్లాను చేస్తానన్నటువంటి చెప్పినటువంటి లోకేష్ గారికి, అలాగే అవకాశం దొరికినప్పుడల్లా శాసనసభలో మదనపల్లి జిల్లా గురించి ప్రస్తావించినటువంటి మదనపల్లి ఎమ్మెల్యే గారికి, అలాగే మదనపల్లిలో ఉన్నటువంటి అనేకమైనటువంటి కుల సంఘాలు కుల సంఘాల వారికి, వాళ్ళే కాదు ప్రతి పౌరుడు కూడా మదనపల్లి జిల్లాగా కావాలని చెప్పి పోరాడినటువంటి సందర్భాలు ఉన్నాయి దగ్గర దగ్గర రెండున్నర సంవత్సరం. అదే వైసీపీ ప్రభుత్వంలో అప్పుడే ఇచ్చింటే మనకింత ఆనందం ఉండేది కాదు.
మీరు రండి, మీరు రండి.
రెండు సంవత్సరాల పోరాట తర్వాత మనం సాధించినటువంటి ఈ జిల్లాను, ఈ జిల్లాకు సహకరించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి మనం నిరంతరము ఎల్లప్పుడూ కూడా మన సపోర్టు, మన కృతజ్ఞత తెలుపుకుంటూ ఉండాల్సిందే.
రతీష్, కొద్ది స్పేస్ ఆడవాళ్ళకి.
అలాగే ఈరోజు ఈ శుభ శుభ సందర్భంలో ఈ సంతోషంగా ఉండడానికి మదనపల్లి జనసేన మహేష్ గారి ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ, ధన్యవాద బైక్ ర్యాలీ చేస్తున్నారు. అందుకు సహకరించినటువంటి మన జన సైనికులకు, జనసేన నాయకులకు, అలాగే మదనపల్లి ఉన్నటువంటి కూటమి నాయకులు అందరికీ కూడా ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై.